Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కాలీఫ్లవర్ టమాటో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని చాలా ఈజీ ప్రాసెస్లో చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకి చపాతీకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ కర్రీ ఎలా చేయాలో, బట్ నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా కాలీఫ్లవర్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. Half tablespoon of salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పొంగొచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కాలీఫ్లవర్ అయితే బాయిల్డ్ అయిపోయినాయి. ఇప్పుడు కాలీఫ్లవర్ని ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 5 to 6 పచ్చిమిర్చీస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా బాయిల్డ్ అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న మెంతి కూరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ 3 to 4 టమాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి cauliflower ఇంకా టమాటోని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి టమాటోస్ ఇక్కడ బాగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Next 3 to 4 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of salt వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరో 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన cauliflower tomato అయితే రెడీ అయిపోయినట్టే. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన cauliflower tomato రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.